Hi, hello, welcome to CV9 news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకు వెళ్ళిపోదామా? వైకాపా పాలనలో నిధులు దుర్వినియోగం అయ్యాయన్నారు రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి. వైకాపా పాలనలో ఆ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బంది ప్రభుత్వ ధనాన్ని అప్పనంగా నొక్కేశారని తెదేపా రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి ఆరోపించారు. కడప జిల్లాలోని ఒంటిమిట్ట హరిత హోటల్లో ఆయన శనివారం మీడియాతో మాట్లాడారు. అడ్డగోలుగా మింగేసిన పద్దును అక్రమార్కుల నుంచి తిరిగి కక్కిస్తామని స్పష్టం చేశారు. బాధ్యులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని వివరించారు. తప్పు చేస్తే ఎవరికైనా దండన తప్పదని హెచ్చరించారు. భూ ఆక్రమణకు రాజంపేట శాసనసభ్యుడు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి పాల్పడ్డారని, ఈ మేరకు అధికారుల వద్ద ఫిర్యాదులు ఉన్నాయని, అధికారులు విచారణ చేసి నిజాలు వెలుగులోకి తీసుకురావాలన్నారు. ఈయనతో పాటు నాయకులు బివి రమణ, మౌలాలి, రఘురామరెడ్డి, దత్తాత్రేయ, గంగిరెడ్డి, వెంకటేష్, రోశయ్య, పాటయ్య, మదన్ రెడ్డి, దిలీప్ హాజరయ్యారు.
గత కొన్ని రోజులుగా ఒంటిమిట్ట ఎంపీడీఓ ఆఫీసు నందు అట్లాగే వివిధ పంచాయతీల సచివాలయంలో జరుగుతున్న అవినీతి మీద ఎన్నో కథనాలు వస్తున్నాయి, మరెన్నో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వాటిలో కొన్ని ఇప్పటి వరకు వెరిఫై చేసి ప్రూవ్ చేయబడి నిన్ననే కొంతమంది అధికారులకు సస్పెన్షన్ ఆర్డర్ రావడం అనేది నిజంగా కూడా చాలా దారుణమైన విషయం. ఒంటిమిట్ట మండల చరిత్రలో ఏనాడు కనీ విని ఎరుగని రీతిలో ఈ స్థాయిలో ఎప్పుడు మనం చూడాల. ఒంటిమిట్ట చరిత్రలో ఈ స్థాయిలో అవినీతి జరగడం, ఎక్కడ అసలు పనే చేయకుండా పూర్తిగా డబ్బులను వాళ్ళ జోబుల్లో నింపుకోవడం. ఫిట్టర్ అని ఒకడు, వెల్డర్ అని ఒకడు, పైప్ లైన్ మెయింటెనెన్స్ అని ఒకడు. అసలు ఏం జరుగుతుంది ఒంటిమిట్టలో? ఇంత దారుణమైన పరిస్థితి. అసలు ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది ఒకటి ఒంటిమిట్టలో ఉందా? నిజంగా కూడా అందరూ ఆలోచించాలా.
పార్టీల గురించి నేను మాట్లాడట్లే ఇక్కడ. ఏ పార్టీ సర్పంచ్ అయినా కావచ్చు, ఏ పార్టీ ఎంపీపీ అయినా కావచ్చు, మాకు అభ్యంతరం లే. వ్యవస్థలు సరిగా నడుస్తున్నాయా లేదా అనేది ముఖ్యం ఇక్కడ. మేము తెలుగుదేశం కాబట్టి, తెలుగుదేశం ఈరోజు అధికారంలో ఉంది కాబట్టి వైసీపీకి సంబంధించిన సర్పంచులను లేకపోతే ఎంపీపీనో ఇబ్బంది పెడదామనే ఆలోచన ఎవ్వరికీ లేదు. పూర్తిగా తెలుగుదేశం ఆశయాల ప్రకారం మన ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన యువనేత లోకేష్ గారి ఆశయాలకు అనుగుణంగా, ఆలోచనకు అనుగుణంగా ఎక్కడా అవినీతి లేని ప్రభుత్వాన్ని నడపాలనే ఒక ధ్యేయంతోనే ఈరోజు పూర్తిగా ఈ రకమైన ఎంక్వైరీలు కావచ్చు, ఈ రకమైన అవినీతి బయటపడడం కావచ్చు జరుగుతోంది. మరి ముఖ్యంగా ఈ అవినీతిని వెలికి తీసే దాంట్లో పాత్రికేయుల పాత్ర అద్భుతమైన పాత్ర పోషిస్తున్నారు. ఈరోజు ఇక్కడ ఏ సస్పెన్షన్ ఆర్డర్లు అయితే నిన్న వచ్చాయో దానికి ముఖ్య కారణం పాత్రికేయులే. పాత్రికేయులు ధైర్యం చేసి ఒక ముందడుగేసి అక్కడ జరుగుతున్న ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వాటిని బయటికి లాగి పేపర్లకు ఇవ్వడం వల్లనే, న్యూస్ ప్రింట్ ఇవ్వడం వల్లనే ఈరోజు కలెక్టర్ గారి దగ్గర నుంచి ఉన్నతాధికారులంతా కూడా దాని మీద ఒక ఎంక్వైరీ చేసి ఈరోజు సస్పెన్షన్ దారితీసిన పరిస్థితి. నేను ఒక్కటే అడుగుతున్నా, ఎప్పుడూ లేని ఒక వింత ప్రవర్తన, ఎప్పుడూ లేని స్వార్థం ఇప్పుడున్న సర్పంచుల్లో కావచ్చు, అట్లాగే ఎంపీపీలో కావచ్చు రాజ్యం వెళుతోంది. ఇది ప్రజాస్వామ్యానికి కానీ ఒంటిమిట్ట అభివృద్ధి కానీ ఏమాత్రము మంచిది కాదు. ఇది నిజంగా ఆక్షేపణీయం. ఇలాంటి పరిస్థితుల్ని అధికారులు కావచ్చు, లేదంటే ప్రజలు కావచ్చు, ఎవరూ సహించే పరిస్థితులు లేరు. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఖచ్చితంగా పోరాటానికి పిలిపిస్తాం. రాబోయే రోజుల్లో మేము ఒకటే హెచ్చరిస్తున్నాం ఈ ప్రెస్ మీట్ ద్వారా, రాబోయే రోజుల్లో ఏ ఎంపీపీ అయినా, ఏ గ్రామ సర్పంచ్ అయినా అవినీతికి పాల్పడ్డారని తెలిసిన వెంటనే ఏమాత్రం ఉపేక్షించకుండా మా పార్టీ తరపున కావచ్చు, లేదంటే ప్రభుత్వం తరపున కావచ్చు, ఖచ్చితంగా ఎంక్వైరీలు జరుగుతాయి. ఎంక్వైరీల్లో 10,000 రూపాయలు అవకతవకలు జరిగినా మీకు శంకరగిరి మాన్యాలు పట్టిస్తాం. మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నా ఈ విషయాన్ని. ఈ ఎంక్వైరీ ఇంతటితో అయిపోవు. ఒక్క 6 నెలల్లోనే 30 లక్షల రూపాయలు అవినీతి జరిగిందంటే గత 5 సంవత్సరాల్లో ఏ స్థాయిలో అవినీతి జరిగిందో ఒక్కసారి మేము ఊహించుకోగలుగుతున్నాం.
చిన్న పిల్లవాడిని అడిగినా చెప్పే పరిస్థితి. 6 నెలల్లో 30 లక్షల రూపాయలు అవినీతి చేయగలిగారు ఒక మండలంలో అంటే, గత 5 సంవత్సరాల్లో ఏ రకంగా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడున్న ప్రజాప్రతినిధులు అవినీతి చేశారో ఒక్కసారి ఆలోచించాలి మొత్తం ప్రజానీకం అంతా. అందుకే ఈ అరాచకాన్ని చూడలేకే, ఆ 5 సంవత్సరాల పరిపాలనను సహించలేకే ఈ రాష్ట్ర ప్రజలు కావచ్చు, అట్లాగే ఇక్కడున్న ప్రజలు కావచ్చు, వైసీపీ పార్టీని అసహించుకునే వాటికి వ్యతిరేకంగా ఓట్లు వేశారు. సరే, కొన్ని కారణాల వల్ల, కొంత సమన్వయ లోపం వల్ల కూడా మనం రాజంపేట తెలుగుదేశం పార్టీ ఓడిపోయి ఉండొచ్చు, నీకు కాదనట్లా. కానీ ప్రజల్లో ఒక నిగూఢమైన అసంతృప్తి వైసీపీ పార్టీ మీద కావచ్చు, ఆ అధినేత జగన్మోహన్ మీద కావచ్చు, అట్లాగే ఇక్కడున్న ప్రజాప్రతినిధి మీద కూడా పూర్తిగా ఉంది. కాబట్టి ఈ మాదిరిగా ఫలితాలు. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఇట్లాగే ప్రవర్తిస్తే, ఈ రకంగా ముందుకెళ్తే వైసీపీ పార్టీకి పుట్టగతులుండవు. ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజు వస్తుంది. మేమేం చేయాల్సిన అవసరం లే. మేము చేసే పనులు ఏంటంటే, మేము కలెక్టర్ గారి దగ్గరకో జేసీ గారి దగ్గరకో పోయి ఒక అప్లికేషన్ పెట్టి, ఒక పిటిషన్ పెట్టి, సార్ ఇట్లా ఉంది పరిస్థితి, ఈ మాదిరిగా ఫలాని పంచాయతీలు ఇలా దుర్వినియోగం చేస్తున్నాయి నిధులు, ఫలాని ఎంపీడీ ఆఫీసులు ఇలా జరుగుతుందని చెప్పేవరకే. కానీ ప్రజలు సహించే పరిస్థితిలో లేరు. ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే పరిస్థితి వస్తోంది. ఈరోజు నాకు తెలిసినంత వరకు చాలా గ్రామాల్లో ఈరోజు ఎంక్వైరీ జరుగుతోంది. అక్కడ జరుగుతున్న నిధుల దుర్వినియోగం మీద, కన్నపేగులు కావచ్చు, ఇంకా రకరకాల గ్రామాల మీద. ఇవి పూర్తిగా అన్ని గ్రామాలకు పాకకముందే, ప్రతి గ్రామం మీద ఎంక్వైరీ జరగకముందే మేము ఒకటే హెచ్చరిస్తున్నాం వైసీపీ ప్రజాప్రతినిధులు, ఇప్పటికైనా మేల్కోండి, ప్రజలకు అవసరమైన మంచి పనులు చేయండి, ఏదైతే ప్రజలకు ఉపయోగపడతాయో ఆ కార్యక్రమాలు చేయండి. చెట్లు కొట్టామని ఒకరు, శానిటేషన్ వర్కర్ ఒకరు, బ్లీచింగ్ పౌడర్ చల్లామని ఒకడు, ఉత్తుత్తి బిల్లులు రాసుకుని జోబులు వేసుకునే పనులకు స్వస్తి పలకండి. ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ప్రజాప్రతినిధి హెచ్చరిస్తున్నాం. ఈ మండలంలో ఇక్కడే కాదు, పక్కనున్న సిద్ధవటం కావచ్చు, లేదంటే నెందూరు కావచ్చు, అట్లాగే రాజంపేటలో ఉన్న 6 మండలాల ప్రజాప్రతినిధులు కూడా ఎక్కువ మంది వైసీపీ ప్రజాప్రతినిధులే. ప్రతి ఒక్కరూ మేము 10 లక్షలు ఖర్చు పెట్టాం, 20 లక్షలు ఖర్చు పెట్టాం, గవర్నమెంట్లో మేము ఏం చెప్తే జరగాల, మేము ఏం బిల్లులు పెడితే పాస్ చేయాలనే ఒక దురాశతో, ఒక రకమైన ఈగోయిజం, ఒక రకమైన యాటిట్యూడ్, మేము గెలిచాం, మేము చెప్పిందే వేదం అనే ఒక పద్ధతిలో వీళ్ళు బిహేవ్ చేశారు గత వైసీపీ ప్రభుత్వంలో. మీ ఆటలు ఇక కొనసాగవు. ఇప్పుడున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారము. నారా లోకేష్ బాబు గారు ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు.
మీ తాట తీసే పరిస్థితి మునుముందు వస్తుంది కాబట్టి హెచ్చరిస్తున్నాం. అట్లాగే అధికారులు కూడా చెప్తున్నాం, ఎంపీడీఓ గారు కావచ్చు, అట్లాగే ఇతర అధికారులందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. దయచేసి మీరు ఎక్కడా కూడా ఇష్టం వచ్చిన రీతిలో బిల్లులు పెడితే మాత్రం సహించే పరిస్థితి లేదు. ఏదైనా అసెట్ మేకింగ్ లేదంటే క్యాపిటల్ వర్క్, ఒక రోడ్డు కావచ్చు, అది కూడా ఒక సీసీ రోడ్డు, లేదంటే ఒక తారు రోడ్డు, లేదంటే ఒక బోర్ వేయడమో, లేదంటే ఒక కొత్త మోటార్ బిగేయడమో, ఇలాంటివి చేయండి, ఎవరు బాధపడరు. దానికి పంచాయతీరాజ్ గైడ్ లైన్స్ ఉన్నాయి. ఒక పనిని మనం శాంక్షన్ చేస్తే ఒక ఎంపీడీపీ ఆఫీస్లో కావచ్చు, లేదంటే ఒక సచివాలయంలో దానికి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. శాంక్షన్ చేసిన తర్వాత పని వర్క్ మొదలు కాకముందు, ఏ పని అయితే మనం శాంక్షన్ చేసామో అది మొదలు కాక ముందర దానికి ఒక ఫోటో తీసుకోవాలి, దానికి సంబంధించిన వివరాలన్నీ నోట్ చేసుకోవాలి, దానికి పై అధికారుల దగ్గర ఒక సిగ్నేచర్ తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు మేము స్టార్ట్ చేస్తామని స్టార్ట్ చేసి వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళా ఫోటో ఎత్తుకోవడం, మళ్ళా దానికి అప్రూవల్ తీసుకోవడం, ఇట్లా ఒక ప్రొసీజర్ ఉంది. పంచాయతీరాజ్ ప్రొసీజర్ ప్రకారం పోయి మీరు బిల్లులు పెడితే ఎవరు బాధపడరు, ఎవరు మిమ్మల్ని ఆక్షేపించరు. కానీ ఉత్తుత్తి బిల్లులు పెడితేనే ప్రాబ్లం. కొంతమంది ప్రజాప్రతినిధులు మాట్లాడుతున్నారు, వైసీపీ ప్రజాప్రతినిధులు, వైసీపీ గవర్నమెంట్లో మాకు ఇప్పుడు బిల్లులు రాలా, మేము 2.5 సంవత్సరాలు ఎప్పుడు బిల్లులు మాకు పడలేదు, డబ్బులు నిధులు ఎప్పుడు మాకు పంచాయతీ రాజ్ నిధులు రాలేదు, ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి మేము పొన్నన పెట్టుకుంటామని కొంతమంది మాట్లాడుతున్నారు. వాస్తవంగా ఇది మేము ఒకటే చెప్తున్నాం ఈ ప్రెస్ మీట్ ద్వారా, 10,000 రూపాయల నిధుల దుర్వినియోగం చేసినా ఇప్పటి వరకు అధికారులు మాత్రమే సస్పెండ్ అయ్యారు. రాబోయే రోజుల్లో ప్రజాప్రతినిధులు కూడా జైలుకు పంపుతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. దీంట్లో మరో మాట తావులేదు. ఇక నుంచి మేము ఒకటే చెప్తున్నాం, కలెక్టర్ గారు కూడా అతి తొందరలో పోయి మేము ఒక మెమరాండం సమర్పించబోతున్నాం. ఏ డబ్బు అయితే దుర్వినియోగం జరిగిందో ఆ డబ్బును ముందు వెనక్కి రాబట్టాలా, ఎక్కడైతే దుర్వినియోగం జరిగిందో అక్కడ ఆ మనిషితోనే ఆ డబ్బు వెనక్కి రాబట్టాలా. రెండవది, వారి మీద క్రిమినల్ కేసులు బుక్ చేయాలా, వారిని జైలుకు పంపాలా. అట్లాగే అక్కడ పనిచేసే అధికారులను పూర్తిగా డిస్మిస్ చేసి ఇంటికి పంపాలని కూడా ఈ సందర్భంగా మేము ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తూ, ఆ రకంగా మేమందరం కూడా ఒక డెలిగేషన్ రాజంపేట కాన్స్టిట్యున్సీ నుంచి ఒంటిమిట్ట సిద్ధవటం మండలానికి సంబంధించి కడప కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వబోతున్నాం అతి త్వరలో. ఇది అందరూ కూడా గుర్తించుకోవాలని కోరుతున్నాం. అట్లాగే రెండవది, ఎక్కడెక్కడైతే కబ్జాలు జరిగాయో, ఒంటిమిట్ట మండలంలో ఎక్కడెక్కడైతే కబ్జాలు జరిగాయో అవన్నీ కూడా అధికారులు వెలికి తీయాలా. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి ఎస్టేట్ ఈ మధ్య కాలంలోనే కొన్ని నోటీసులు ఆయన జారీ చేయబడ్డాయి. 30 ఎకరాలు ఆయన ఫారెస్ట్ భూమో లేదంటే గవర్నమెంట్ భూమో ఆయన ఆధ్వర్యంలో ఉన్నట్టు, ఆయన అక్రమ రిజిస్ట్రేషన్ చేసినట్టు కూడా కొన్ని పేపర్లో చూస్తున్నాం. అదే వాస్తవం అయితే మాత్రం అది నిజంగా కూడా ఒక ప్రజాప్రతినిధిగా ఉండి 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఆయన అతి పెద్ద తప్పు చేసిన వ్యక్తి అవుతారు. అది ఎప్పుడు క్షమార్హం కానే కాదు. ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న నాయకులైనా ఈ మాదిరి చెయ్యరు. ఒక్కసారి వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇలాంటి పద్ధతులు ఎవరు అనుసరించినా, వైకాపానే కాదు తెలుగుదేశం నాయకులు అనుసరించినా వారికి ఎటువంటి పరిస్థితుల్లో సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు. గవర్నమెంట్ ఖచ్చితంగా వ్యవహరిస్తుంది. ప్రతి ఒక్కరికి శిక్ష పడేలాగా మేము ముందుకెళ్తామని కూడా ఈ సందర్భంగా మా పార్టీ తరఫున తెలియజేస్తూ, మును ముందు రాబోయే రోజుల్లో ఒంటిమిట్టలో ఎవరు ఎక్కడ కబ్జా చేసినా మాకు ఫోన్ల ద్వారా కావచ్చు, లేదంటే మాకు ఎట్లా మీరు ఏ రకంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఖచ్చితంగా కలెక్టర్ గారిని కలిసి ఆ కబ్జాలను అడ్డుకుంటామని, అట్లాగే ఇంతకు ముందు 5 సంవత్సరాల్లో ఎక్కడైతే కబ్జా జరిగిందో, ఏ ఏ ప్రాంతాలు అయితే కబ్జా జరిగిందో వాటన్నిటి మీద కూడా ఒక విచారణ కమిటీ, ఆర్టీఓ ఆధ్వర్యంలో ఒక విచారణ కమిటీ వేసే విధంగా మును ముందు చర్యలు తీసుకునే విధంగా ద్వారా మేము ఒంటిమిట్ట సిద్ధవటం ప్రజానీకానికి ఒకటే తెలియజేస్తున్నాం. డీకేటీ భూములు ఒకరి పేరు నుంచి ఇంకొకరి పేరు మీదకి ట్రాన్స్ఫర్ కావు. రెవెన్యూ చట్టం ప్రకారం ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ అనే ఒక గైడ్ లైన్ ఉంది. దాంట్లో మనకు ఒక పట్టా ఇచ్చి, డీకేటీ పట్టా ఇచ్చినప్పుడు ఇది ఒకరి నుంచి ఇంకొకరి ట్రాన్స్ఫర్ కాబడదు అని క్లియర్ కట్గా చెప్తారు. ఇక్కడ ఆ రకంగా కాకుండా రూల్స్ను అతిక్రమించి ఎవరైనా ఎంఆర్ఓలు కానీ ఆర్ఐలు కానీ చేస్తే వారి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోబడుతున్నాయి. అట్లాంటి పరిస్థితి ఏదైనా ఉంటే ఈ మండలంలో దయచేసి మా దృష్టికి తెండి. మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి వాటి మీద నేనే పిటిషన్ పెడతాను. నా లెటర్ ప్యాడ్లోనే నేను పిటిషన్ పెట్టి కలెక్టర్ గారికి ఎంక్వైరీకి ఆదేశించే మార్గాన్ని నేనే చూపిస్తాను. ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కానీ ఇప్పుడున్న ప్రజాస్వామ్య ప్రభుత్వం కానీ వీటికి అనుమతించవు. మీరు చెప్పినట్టు గత 10 ఏళ్లలో కానీ అంతకుముందు కానీ ఎవరైనా గవర్నమెంట్ భూములను అన్యాక్రాంతం చేయించినా, రూల్స్ను అతిక్రమించినా వాటి వివరాలు మా దృష్టికి వస్తే ఖచ్చితంగా నేనే పిటిషన్ పెట్టి వాటి మీద విచారణకు ఆదేశించమని కలెక్టర్ గారిని కోరతాను.
ఇప్పుడు
దీంట్లో ఎటువంటి భేషజాలకు తావు లేదు.
మీ గవర్నమెంట్లోనే ఒక అధికారి ఇప్పుడు సస్పెండ్ అయినాడు గోశాలకు సంబంధించి. అది గతం కాదు, ఈ గవర్నమెంట్లోనే అయినాడు. దీనిపైన మీ స్పందన ఏంటి?
ఎక్కడైనా తప్పు తప్పే, అది వైసీపీ నాయకుడు చేసినా తెలుగుదేశం నాయకుడు చేసినా తప్పు తప్పే, చర్య ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఇదే. ఎప్పుడూ లేని వింత పోకడలకు ఒంటిమిట్ట మండలంలో నాయకులు పోతున్నారు కాబట్టి ఇక్కడ ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వం సంబంధించిన నిధులను కానీ అడ్డంగా మేసేస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ వింత పోకళ్ళు. ఈరోజు నిన్న వరప్రసాదరావు అనే ఒక సీనియర్ అసిస్టెంట్ కావచ్చు, అట్లాగే ఒక ఇన్ఛార్జిగా ఉన్న ఎంపీడీఓ సోమశేఖర్ కావచ్చు సస్పెండ్ అవ్వడానికి కారణము వింత పోకడలే. పూర్తిగా ప్రజాధనాన్ని ప్రజలకు కాకుండా నాయకులు దోచిపెట్టే రకంగా ప్రవర్తిస్తున్నారు ఇక్కడ. వీటికి అడ్డుకట్ట వెయ్యాలనే ఈరోజు ఈ ప్రెస్ మీట్. ఎవరు ఆ రకంగా ప్రవర్తించినా చర్యలు తీసుకోవడానికి మేము ఎప్పుడు కూడా సహాయకారిగా ఉంటాము. అవసరమైతే ఎంపీడీఓ హౌస్ మీద దబాయిస్తాం, గట్టిగా మాట్లాడతాం. ఇప్పుడే ఒక అర్ధ గంట ముందు ఎంపీడీఓ గారికి ఫోన్ చేశారు. ఒకటే క్లియర్గా చెప్పాము, ఏదైనా అసెట్ మేకింగ్ అంటే ఒక తారు రోడ్డో, సిమెంట్ రోడ్డో, లేదంటే ఒక కొత్త మోటారో ఏది వాటర్ వర్క్స్ సంబంధించి అట్లాంటి ఏదైనా నిధులు మంజూరు చేయండి కానీ, సంతకాలు పెట్టండి కానీ, శానిటేషన్ అనో, రోడ్ల పక్కన చెట్లు కొట్టాలనో, బ్లీచింగ్ పౌడర్ చల్లాలనో ఉత్తిత్తి వర్కులు పెట్టి కొంతమంది మేసేస్తున్నారు. అట్లాంటివైతే మేము ఒప్పుకోం, అవి జరగనివ్వమని ఇప్పుడే ఖరాఖండిగా ఒక అర్ధ గంట ముందే చెప్పాం ఎంపీడీఓ గారికి. మళ్ళా మళ్ళా మీ ప్రెస్ మీట్ ద్వారా కూడా వారిని మళ్ళా మళ్ళా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అట్లాంటి పనులకు పోతే మీరు కూడా ఉన్నవారు కూడా సస్పెండ్ అవుతారు. మేమైతే ఊరుకునే ప్రసక్తే లేదు ఈ విషయంలో.
ఇంకా లాస్ట్కి వచ్చిన ఏంటంటే, మీరు గ్రామ సభలు పెట్టి టీడీపీ తరఫున ప్రజలకు ప్రతి ఒక్క చిన్న వ్యక్తి కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ భూ సమస్యలు కానీ ఇంకో సమస్యలు కానీ అన్ని గ్రామ సభలు పెట్టి జరిపించారు. కానీ జరిపినప్పటికీ 1 మంత్ అబవ్ అయిపోయింది. రెవెన్యూ కార్యాలయం నుంచి ఎలాంటి స్పందన సరిగ్గా లేదు. ప్రజలు ఇప్పటికీ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆల్రెడీ ఒక బర్త్ సర్టిఫికేట్ కోసం పోతే ఒక ఆమెకు బర్త్ సర్టిఫికేట్ ఒక 2 నెలలు 3 నెలలు తిప్పే పరిస్థితి వచ్చింది. ఒంటిమిట్ట రెవెన్యూ కార్యాలయం మరీ అధ్వానంగా తయారైంది. దీనిపైన మీరు పై అధికారుల దృష్టికి తీసుకుపోయే ప్రశ్న ఏమైనా ఉందా? లేదంటే అధిష్టానం దృష్టికి తీసుకుపోయే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా గత 2 వారాలుగా మన మాన్య ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన ఏదైతే అర్జీలు వచ్చాయో ఆ అర్జీల మీద పరిష్కారాలు ఎంతవరకు వచ్చాయి, వాటి స్టేటస్ ఏంటనేది గత 2 వారాలుగా అన్ని జిల్లాల కలెక్టర్లతో కూడా ఆయన ఈ టెలికాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడుతున్నారు. కలెక్టర్ గారికి ఖచ్చితమైన ఆదేశాలు కూడా ఇచ్చారు. ఎటువంటి పరిస్థితుల్లో 100కు 100% అర్జీలు ఏదైతే వచ్చాయో వాటికి పరిష్కారాలు చూపాల్సిందేనని ఆయన గట్టిగా చెప్తున్నారు. ఆ రకంగా కలెక్టర్లు కూడా ఫీల్డ్కి వెళ్ళి ఫీల్డ్ విజిట్ చేసి అక్కడ ఉన్న సమస్యలను వారు కూడా కొన్ని తీర్చే విధంగా, వారు పోతే ఎట్లాగైనా కింద ఆర్డీఓ కావచ్చు, అట్లాగే ఎంఆర్ఓ కూడా పోతారు, పోయి ఖచ్చితంగా అవి క్లియర్ చేయాలనే ఒక తపన గవర్నమెంట్లో ఉంది.
ఈ రాబోయే వారం 2 వారాలు కూడా ఖచ్చితంగా అవుతాయనే ఒక నమ్మకం నాకుంది. అలా కాని పక్షంలో కానివి ఏమైనా ఉంటే మా దృష్టికి వస్తే ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆఫీసును ముట్టడిస్తాం. ఎంఆర్ఓ ఎవరైనా మాకు సంబంధం లే, ఎంతటి అధికారులైనా మేము భయపడం. తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలకు మంచి జరగాల, ప్రజలకు మేలు జరగాలనే తపనలో మేమున్నాం. ఖచ్చితంగా ప్రజలకు మేలు జరగని రోజు ఏ కార్యాలైనా ముట్టడిస్తాం, ఎనికి తగ్గే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వారి ఆశయాలకు అనుగుణంగా, ఆలోచనలకు అనుగుణంగా ప్రతి అధికారి పని చేయాల్సిందే. మేము కలెక్టర్ గారిని అట్లాగే మా యువనేత నారా లోకేష్ గారిని కూడా కలిసి మేము విజ్ఞప్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి ప్రజానీకానికి తెలియజేస్తూ, ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండాలా, ఎక్కడ ఏ ఇబ్బంది కలిగినా మాకు తెలియజేయాలని మరొక్కసారి ప్రజలందరినీ వేడుకుంటూ, మరొక్కసారి వైసీపీ ప్రజాప్రతినిధులు హెచ్చరిస్తూ, అధికారులకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం.